వారి ప్రెజెన్స్ ని సిగ్నేచర్ రూపంలో అందించి తదనంతరం గౌరవ వందనం స్వీకరించడానికి వేదిక మీదకి ఆసీనులు అవుతున్నారు. సాదర ఆహ్వానం సార్. కడప జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ వారు గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు.
Salute! Salami! Sas! Samangaj! Kande! Sas! Samangaj! Bacho!
లో ఎందరో అసువులు బాశారు. మాన ప్రాణాలను, ధన ధాన్యాలను తృణప్రాయంగా విమర్శ అలా విసర్జించారు. మరి వారందరినీ తలుచుకుంటూ ఆ ఆనంద క్షణాలను, అంటే మనకు స్వాతంత్రం వచ్చిన ఆ ఆనంద క్షణాలను దాస శృంఖలాల నుంచి.
Salute! Salami! Sas! Samangaj! Kande! Sas!
On Justice, Minority Welfare, Government of Andhra Pradesh Shri Nasyam Mohammed Farooq గారు జెండా ఆవిష్కరణ అనంతరం పెరేడ్ కమాండర్ గారిని రిపోర్ట్ ని స్వీకరించబోతున్నారు. పెరేడ్ పర్యవేక్షణ కొరకు ఈనాటి ముఖ్య అతిథులు గౌరవనీయులు Honourable Minister for Law and Justice, Minority Welfare Shri శ్రీ నష్యం మొహమ్మద్ గ్రౌండ్ కి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ నష్యం మొహమ్మద్ ఫారూక్ గారు, Honourable Minister for Law and Justice, Minority Welfare, Government of Andhra Pradesh, అలాగే వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ వారు మరియు జిల్లా మెజిస్ట్రేట్ వారు గౌరవనీయులు శ్రీ శివశంకర్ నూతేటి సార్ ఐఏఎస్ గారు, అలాగే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వైఎస్ఆర్ జిల్లా శ్రీ హర్షవర్ధన్ రాజు సార్, అలాగే పెరేడ్ కమాండర్ అందరూ ఈనాటి పెరేడ్ పర్యవేక్షణలో భాగంగా ధన్యవాదాలు ఈనాటి ముఖ్య అతిథులకి, అలాగే జిల్లా కలెక్టర్ వారికి, అలాగే ఎస్పీ గారికి, అలాగే పెరేడ్ కమాండర్ గారికి. We are now witnessing the inspection of the parade by today's chief guest, Shri Nashi Nashem Mohammed Farooq garu, Honorable Minister for Law and Justice, Minority Welfare, ఈనాటి ముఖ్య అతిథి వారు. అలాగే వారితో పాటు వైఎస్ఆర్ కడప జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గౌరవనీయులు శ్రీ హర్షవర్ధన్ రాజ్ సార్ గారు. ఆ వేడుకల్ని అంగరంగ వైభవంగా జిల్లా పోలీసు పెరేడ్ గ్రౌండ్స్లో జిల్లా యంత్రాంగం వైపు నుంచి నిర్వహించుకుంటున్నాం. ప్రభుత్వం వైపు నుంచి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు. మరొకసారి వివిధ కంటింజెంట్ల ద్వారా ఈనాటి ముఖ్య అతిథి నుంచి అనుమతిని పొంది మార్చింగ్ ద్వారా ఈనాటి పెరేడ్ని నిష్క్రమించడానికి సిద్ధంగా ఉన్నారు.
దినాలను అరవై లక్షల పని దినాలుగా కల్పించి పని కల్పించాం. అదేవిధంగా నూట పదహైదు పాయింట్ అరవై ఒక్క కోటి రూపాయలు వేతనాలు చెల్లించడం జరిగింది. విద్యాశాఖ రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విద్యా రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. రెండు జతలు సాక్సులు, బెల్ట్, పుస్తకాలు, నోట్ పుస్తకాలు, డిక్షనరీ, బ్యాగ్ మరియు కొత్త ఇంటర్మీడియట్ బ్యాగులు ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా ఇంటర్మీడియట్ చదువుతున్న ఆరు వేల ఐదు వందల ముప్పై డిజిటల్ విద్య డిజిటల్ విద్యా బోధన కోసం నాలుగు వందల రెండు పాఠశాలలో ఐదు వందల స్మార్ట్ టీవీ పాఠశాల ద్వారా సరఫరా చేసి విద్యార్థులకు డిజిటల్ విద్య అందజేయడం జరుగుతూ ఉంది.
న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ ఎన్ ఎండి ఫరూక్ గారు వారిని సన్మానిస్తున్నారు.
మొదటగా
స్వాతంత్ర సమర యోధుల కుటుంబాలని వారిని సత్కరించుకోవటం అన్నది మనం సత్కరించుకోవటం, మనల్ని మనం గౌరవించుకోవటం అది మన బాధ్యత అన్నది ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన సంఘటన, క్షణం ఇది. అందుకే ఆనాడు స్వాతంత్ర సమరంలో పాల్గొని వీరోచితంగా పోరాడి తరువాత ఎన్నో కష్ట నష్టాలు ఓర్చిన వారు ఎందరో ఉన్నారు. ఆ అసువులు బాసిన వారి కుటుంబాల త్యాగాన్ని గుర్తు మరీ మరీ గుర్తు చేసుకుంటూ ఈనాడు వారికి చిరు సత్కారం అందగిస్తున్నాం ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా.
స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యుల సన్మాన కార్యక్రమం అనంతరం ట్యాబ్లూస్ సిద్ధంగా ఉండాలి. Now I request the following tableaus to get ready. మొదటిగా అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ కడప వారు, అలాగే రెండవ శకటంగా డ్వామా వారు, మూడవ శకటంగా యానిమల్ హస్బెండరీ, నాలుగవ శక శకటంగా డిఆర్డి అండ్ మెప్మా, ఐదవ శకటంగా కడప మున్సిపల్ కార్పొరేషన్, అలాగే ఆరవ శకటంగా
డిఎం అండ్ హెచ్ఓ కడప, ఏడవ శకటంగా ఎనిమిదిగా హౌసింగ్ కార్పొరేషన్ కడప,
ఏడవ శకటంగా ఐసిడిఎస్ కడప, తొమ్మిదవది సర్వశిక్ష అభియాన్ సమగ్ర శిక్ష కడప వారి శకటం, అలాగే
పదవ శకటంగా ఏపీఎస్పీడీసీఎల్ విద్యుత్ శాఖ వారి శకటం సిద్ధంగా సిద్ధంగా ఉండవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము.
ఎందరో వీరుల త్యాగఫలం నేటి స్వాత నేడు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మన మధ్య లేనటువంటి స్వాతంత్ర సమరయోధుల్ని గుర్తించుకుంటూ వారి వీరత్వాన్ని సమర్పించుకుంటూ వారి వీరత్వాన్ని
అవి సాధించిన అభివృద్ధిని, సాధించవలసిన లక్ష్యాలను
కట్టినట్లు చూపించే విధంగా వ్యవసాయ శాఖ కదిలి వస్తోంది. పొలం పిలుస్తోంది రా రైతన్నా అనే పేరుతో వ్యవసాయ అధికారులు పంట పొలాల సందర్శన మరియు నూతన వ్యవసాయ సాగు పద్ధతులపై రైతులకు అవగాహన కల్పించే దిశగా రైతు సేవలో ముందడుగు వేస్తున్న వ్యవసాయ శాఖ రైతుల అభివృద్ధికి నూతన వ్యవసాయ సాగు పద్ధతులను అమలు పరిచే దిశగా వికసిత్ ఆంధ్రాలో వంద రోజుల కార్యాచరణ ప్రణాళికతో రైతుల సేవకై కదిలి వస్తున్న వ్యవసాయ శాఖ శకటం. పంటలు అధిక దిగుబడికి మరియు నాణ్యమైనటువంటి ఉత్పత్తులకు మరియు ఆయా ఉత్పత్తులకు సరైన మార్కెట్ ధర కల్పించే దిశగా అధునాతన వ్యవసాయ పద్ధతులను రైతులకు పరిచయం చేస్తున్నటువంటి వ్యవసాయ శాఖ.
ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ ద్వారా పంటల సాగులో నూతన పద్ధతులను రైతులకు పరిచయం చేస్తూ పంటల సాగులో రైతులకు ఖర్చు తగ్గించే విధంగా మరియు పంటల దిగుబడి పెంచే దిశగా కృషి చేస్తున్నటువంటి వ్యవసాయ శాఖ వారి శకటం మీ ముందుకు వస్తుంది, వచ్చింది. వ్యవసాయ శాఖ అధికారులందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రైతన్నా రా కదలిరా, మీ ఉజ్వల భవిష్యత్తు కొరకై వ్యవసాయ శాఖతో కలిసి ముందుకు అడుగు వేద్దాం, రా కదలిరా రైతన్నా. వ్యవసాయ శాఖ శకటాన్ని ప్రదర్శన కొరకు.